Hello అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఎలాంటి మసాలాలు లేకుండా ఎగ్ కర్రీని ఎలా చేయొచ్చో చూపిస్తాను. సో ముందుగా అయితే ఉడికించుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకుంటే అవి గట్టిగా అయిపోతుందన్నమాట. సో అందుకే జస్ట్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే సేమ్ ప్యాన్లో కాస్త జీలకర్ర, కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అంతేనండి. ఆ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక ఇందులో రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత ఆనియన్స్ పచ్చి వాసన లేకుండా మంచి బ్రౌన్ కలర్, అంటే మరీ ఎక్కువ కాదు, మనకి పచ్చిదనం అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఈ కర్రీలో ఎలాంటి మసాలాలు యూజ్ చేయట్లేదు కాబట్టి కర్రీ టేస్ట్ అంతా ఉల్లిపాయలు వేగడం పైనే ఉంటుంది. సో అవి బాగా వేగిన తర్వాత పసుపు, మన తినే కారాన్ని బట్టి కారం, అలాగే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత చింతపండు రసం, అంటే నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని దాని నుంచి వచ్చిన రసాన్ని వేసానన్నమాట. మీరు పులుపు ఎక్కువ తింటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఇది కూడా వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. అది కొద్దిగా చిక్కబడి ఆయిల్ అంతా పైకి తేరిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసి కొన్ని పచ్చిమిర్చిలు కూడా వేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ పచ్చిమిర్చిలో ఉండే ఫ్లేవర్ అంతా ఆ గ్రేవీకి పట్టి చాలా బాగుంటుంది. సో ఇలా ఒకసారి వేసి మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఒక్కసారి కలుపుకొని మరో రెండు నిమిషాలు ఉడకనిచ్చుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎలాంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట ఈ ఎగ్ కర్రీని. సో ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళని కూడా ఛానల్ని ఫాలో అవ్వమనండి. Thank you so much for watching.